Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో నవగ్రహాలకు ఎలా ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, ఏ గ్రహదోషం పోవటానికి కార్తీక మాసంలో ఎన్ని ప్రదక్షిణలు చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఎవరైనా సరే నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయటం ద్వారా అద్భుతమైన శుభ ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. అయితే నవగ్రహ దోషాలు పోవటానికి, నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవటానికి navagraha pradakshinalu చేసేటప్పుడు ఒక్కొక్క గ్రహానికి ప్రత్యేకమైన సంఖ్యలో కార్తీక మాసంలో ప్రదక్షిణలు చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం లేదనుకోండి, ప్రమోషన్లు ఆలస్యం అవుతూ ఉంటాయి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు రావటం ఆలస్యం అవుతూ ఉంటుంది. అటువంటప్పుడు కార్తీక మాసంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ ఓం ఆదిత్యాయ నమః అని చదువుకుంటూ ఆరు ప్రదక్షిణలు చేయండి. ఎందుకంటే జాతకంలో సూర్యుడి దశ ఆరు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి నవగ్రహాలకి ఆరు సార్లు తిరుగుతూ ఓం ఆదిత్యాయ నమః అని జపించుకుంటే దానివల్ల ప్రమోషన్లు తొందరగా వస్తాయి, తండ్రి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఎవరికైనా జాతకంలో చంద్రుడి బలం తక్కువగా ఉంటే మనశ్శాంతి ఉండదు, సాఫ్ట్వేర్ రంగంలో టెన్షన్స్ ఎక్కువ ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగంలో సక్సెస్ రావాలన్నా, మెంటల్ టెన్షన్స్ పోవాలన్నా, తల్లి వైపు నుంచి రావాల్సిన ఆస్తులు రావాలన్నా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తూ చంద్రుడికి సంబంధించిన మంత్రం సోం సోమాయ నమః అని చదువుకోవాలి. అయితే చంద్రుడికి సంబంధించి ఎన్ని ప్రదక్షిణలు చేయాలంటే పదహారు ప్రదక్షిణలు చేయాలి. దానికి కారణం ఏంటంటే జాతకంలో చంద్ర మహాదశ పది సంవత్సరాలు ఉంటుంది, సూర్యుడి దశ ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఏ గ్రహానికి ప్రదక్షిణలు చేస్తున్నా సరే సూర్యుడికి సంబంధించిన ప్రదక్షిణలు కూడా కలుపుకొని చేస్తేనే ఆ గ్రహం సంపూర్ణమైన శక్తి మనకు లభిస్తుంది. చంద్రదశ పది సంవత్సరాలు, సూర్యుడి దశ ఆరు సంవత్సరాలు. కాబట్టి పది ప్లస్ ఆరు పదహారు ప్రదక్షిణలు చేస్తూ సోం సోమాయ నమః అని జపించుకుంటే చంద్రబలం కలిగి తల్లి వైపు ఆస్తులు వస్తాయి, మనశ్శాంతి ఉంటుంది, సాఫ్ట్వేర్ రంగంలో రాణించవచ్చు. జాతకంలో ఎవరికైనా కుజుడి బలం తక్కువ ఉందనుకోండి, అప్పులు ఎక్కువ అవుతాయి, గృహయోగం ఆలస్యం అవుతూ ఉంటుంది, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు ఉంటాయి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి, లోన్స్ తొందరగా రావు. అలాంటప్పుడు కుజుడి బలం తొందరగా రావాలంటే కుజదశ జాతకంలో ఏడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి కుజదశ ఏడు సంవత్సరాలకు ఏడు ప్రదక్షిణలు, రవిదశ ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు కలుపుకొని ఏడు ప్లస్ ఆరు పదమూడు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ ఓం అం అంగారకాయ నమః అనే మంత్రాన్ని జపించుకోండి. అలాగే జాతకంలో బుధుడి బలం బాగోకపోతే విద్యారంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఈ మూడు రంగాల్లో సమస్యలు ఉంటాయి. ఈ మూడు రంగాల్లో అనుకూలత రావాలంటే బుధగ్రహం అనుగ్రహం కోసం ప్రదక్షిణలు చేయాలి. బుధుడి దశ జాతకంలో పదిహేడు సంవత్సరాలు ఉంటుంది. బుధుడి దశ పదిహేడు సంవత్సరాలకు పదిహేడు ప్రదక్షిణలు, సూర్యుడి దశ ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు, పదిహేడు ప్లస్ ఆరు ఇరవై మూడు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ బుం బుధాయ నమః అనే మంత్రం చదువుకోండి. అప్పుడు బుధుడి బలం పెరుగుతుంది, విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో సక్సెస్ వస్తుంది. జాతకంలో గురువు బలం లేకపోతే బంగారాన్ని కొనుక్కునే యోగం ఉండదు. సివిల్ క్రిమినల్ కేసుల్లో సంవత్సరాల తరబడి తిరుగుతూ ఉంటాం. వివాహ సమస్యలు ఉంటాయి, పెళ్ళిళ్ళు నిశ్చయం కావు, సాంఘికంగా పరపతి ఉండదు. అలాంటప్పుడు ఈ సమస్యలన్నీ పోవాలంటే గురువును ప్రసన్నం చేసుకోవాలంటే జాతకంలో గురు దశ పదహారు సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి గురువు అనుగ్రహం కోసం గురువు పదహారు సంవత్సరాలకు పదహారు ప్రదక్షిణలు, సూర్యుడి ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు, పదహారు ప్లస్ ఆరు ఇరవై రెండు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ గురువుకు సంబంధించిన బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. అలాగే ఎవరికైనా జాతకంలో శుక్రుడి బలం తక్కువ ఉంటే సినిమా టీవీ రంగాల్లో సక్సెస్ అవ్వలేరు, సంగీత నాట్య రంగాల్లో సక్సెస్ అవ్వలేరు, వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గొడవలు అవుతాయి, బ్యూటీ రిలేటెడ్ బిజినెస్ల్లో సక్సెస్ ఉండదు, డబ్బు నిలబడదు. అలాంటప్పుడు శుక్రుడి బలం కావాలంటే జాతకంలో శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాలకు ఇరవై ప్రదక్షిణలు ప్లస్ సూర్యుడి ఆరు సంవత్సరాల దశకు ఆరు ప్రదక్షిణలు, ఇరవై ప్లస్ ఆరు ఇరవై ఆరు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ ఓం ఘం శుక్రాయ నమః అనే మంత్రం చదువుకోవాలి. అప్పుడు శుక్రుడి బలం పెరిగి ఈ సమస్యల నుంచి బయటపడతారు. శని దశ జాతకంలో ఎవరికైనా పంతొమ్మిది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి శని బలం లేకపోతే కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ ఉంటుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, కంటక శని, సప్తమ శని, వ్యయ శని, ఇలా రకరకాలుగా శని భగవానుడు ఇబ్బంది పెడతాడు. అలాంటప్పుడు శని దోషాలన్నీ పోవాలంటే శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాలకు పంతొమ్మిది ప్రదక్షిణలు, సూర్యదశ ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు, పంతొమ్మిది ప్లస్ ఆరు ఇరవై ఐదు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ ఓం శం శనైశ్చరాయ నమః అని జపించుకోవాలి. అప్పుడు శని బలం పెరుగుతుంది, శని అనుగ్రహిస్తాడు. ఆ తర్వాత జాతకంలో రాహుబలం లేకపోతే అబ్రాడ్ వెళ్ళలేరు. ఎంత ట్రై చేసినా అబ్రాడ్ అటెంప్ట్స్ అన్నీ కూడా ఫెయిల్ అయిపోతాయి. రాహు బలం లేకపోతే ఫ్రెండ్స్ని నమ్మి మోసపోతారు. రాహు బలం వచ్చి ఫ్రెండ్స్ వల్ల ఫేవర్ రావాలన్నా, తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలన్నా నవగ్రహాల్లో రాహు అనుగ్రహం కోసం ప్రదక్షిణలు చేయాలి. రాహు దశ ఎవరికైనా జాతకంలో పద్దెనిమిది సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి రాహుదశ పద్దెనిమిది సంవత్సరాలకు పద్దెనిమిది ప్రదక్షిణలు, సూర్యదశ ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు, పద్దెనిమిది ప్లస్ ఆరు ఇరవై నాలుగు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ ఓం ఐం రాహవే నమః అనే మంత్రం చదువుకుంటే రాహు అను అనుగ్రహం కలిగి రాహువు ఇచ్చే శుభ ఫలితాలు ఇస్తాడు. చివరగా కేతువు.
కేతు బలం లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా మనకి సమస్యలు వస్తూ ఉంటాయి. ఆకస్మికంగా హఠాత్తుగా సమస్యలు వచ్చినాయంటే కేతు బలం లేకపోవటమే. తల్లిదండ్రులకి హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయంటే కేతు బలం లేకపోవటమే. ఏ పని అనుకున్నా ఆలస్యం అవుతుందంటే కేతు బలం లేకపోవటమే. అలాంటప్పుడు కేతువు అనుకూలించాలంటే జాతకంలో కేతు మహాదశ ఏడు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి కేతు మహాదశ ఏడు సంవత్సరాలకు ఏడు ప్రదక్షిణలు, రవి మహాదశ ఆరు సంవత్సరాలకు ఆరు ప్రదక్షిణలు, ఏడు ప్లస్ ఆరు పదమూడు ప్రదక్షిణలు నవగ్రహాలకు చేస్తూ ఓం కం కేతవే నమః అనే మంత్రాన్ని స్మరించుకోవాలి. అప్పుడు కేతువు అనుగ్రహిస్తాడు, ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. ఇలా కార్తీక మాసంలో ప్రతి గ్రహం అనుగ్రహం ద్వారా ప్రయోజనాలు పొందటానికి నవగ్రహాలకు ప్రదక్షిణలు చేయండి. ఏ గ్రహానికి ప్రదక్షిణలు చేస్తున్నా సరే సూర్యగ్రహానికి సంబంధించిన ప్రదక్షిణలు కలుపుకొని నవగ్రహాలకు తిరగండి. ఆ గ్రహం అనుకూలత కలుగుతుంది, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహిస్తే సకల దేవతల అనుగ్రహం సులభంగా కలుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే నిత్య జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. machiraju bhakti అనే పేరుతో అనేక మంది కొన్ని ఫేక్ ఛానల్స్ ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు. అలాంటి వ్యక్తుల విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. మా official phone number nine three double nine double nine zero double six zero, nine three double nine double nine zero double six zero. వ్యక్తిగతంగా కానీ ఫోన్ పరంగా కానీ అపాయింట్మెంట్ కావాలంటే ఈ నెంబర్కి మాత్రమే ఫోన్ చేయాలి, ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేయాలి. ఇతర ఫేక్ నెంబర్స్ నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. అలాగే అనేక రకాలైనటువంటి ఆసక్తికరమైన విశేషాంశాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మాత్రం మా machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.